ఈజీగా గుత్తొంకాయ కూర చాలా తొందరగా చేసుకోవాలంటే ఒక చిన్న టెక్నిక్. కొంతమందికి సరిగ్గా వండకపోతే ఈ కూర అనేది కండ్రు చేస్తుంది. కండు రాకుండా అలాగే చాలా తొందరగా ఉడకాలంటే ఒక చిన్న చిట్కా ఉంది. ఈ వీడియోలో అయితే గుత్తొంకాయ కూరని చాలా ఈజీగా తొందరగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి.
ముందుగా గుత్తొంకాయల్ని ఉప్పు వేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. చిన్న చీలిక అనేది చేయాలి, మరి ఎక్కువ చేయకూడదు. నీళ్ళలో ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయలు కండ్రు రాకుండా ఉంటాయి. కండ్రు వచ్చిందంటే వంకాయ కూర అస్సలు బాగోదు. ఒక బాండీ తీసుకుని వంకాయలపై తడిపోయేదాకా ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత నూనె వేసుకోవాలి. ముందే నూనె వేసుకుంటే చిటపటలాడుతుంది. ఇప్పుడు కూడా ఉప్పు వేసుకోవాలి. నూనె వేసుకున్నాక బాగా మగ్గనియాలి. తర్వాత మంటలేని కారం తీసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని తాలింపు సిద్ధం చేసుకోవాలి. తగినన్ని ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగేటప్పుడు కూడా లైట్గా ఉప్పు వేసుకోవాలి, లేకపోతే గుత్తొంకాయ కూరలో ఉప్పు అనేది చాలదు. ఉల్లిపాయలు బాగా వేగాలి. వేగిన తర్వాతే మన వంకాయలు అయితే వేసుకోవాలి. ఏ కూరలైనా ఉల్లిపాయ వేగేటప్పుడు ఉప్పు వేసుకున్నట్లయితే కూర టేస్ట్ అనేది ఎక్కువ పెరుగుతుంది. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలి. ఇప్పుడు వంకాయలు బాగా వేగిపోయినాయి. వాటిలోకి కారం పెట్టుకోవాలి. ఈ కూర చాలా తొందరగా అయిపోతుంది ఇలా చేసుకున్నట్లయితే. ఫస్ట్ సారి వండే వాళ్ళకి కూడా చాలా ఈజీ మెథడ్ ఈ కూర.
ఇలా కారం కూర్చుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ కూరకి మంట లేని కారం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎగినాయి కదా, అప్పుడు గుత్తొంకాయలను వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. కూర రెడీ అయిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. ఈ విధంగా అయితే కూరని ప్రిపేర్ చేసుకోండి.